హాయ్ ఫ్రెండ్స్, చూసారుగా ఈరోజు సింహాచలం గిరి ప్రదక్షిణ అవుతుంది. నరసింహస్వామి వారి గిరి ప్రదక్షిణ అవుతుంది. అంటే కొండ చుట్టూ 32 కిలోమీటర్లు తిరుగుతారు. జనం విపరీతంగా ఉంటారు. ఇక ఈరోజు ఇది ఇక్కడ నేను తీస్తుంది హెచ్బి కాలనీలో. జనం చాలా ఎక్కువగా ఉంటారు. చూడండి చూడండి జనం. వీళ్ళకి 32 కిలోమీటర్లు వెళ్ళడానికి కూడా మధ్యలో ఇబ్బంది లేకుండా ఫుడ్ సప్లై చేస్తారు, స్నాక్స్ సప్లై చేస్తారు, మెడికల్ కూడా ట్యాబ్లెట్స్ ఇలాంటివి కూడా సప్లై చేస్తారు. మధ్య మధ్యలో స్నాక్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు అన్నాను కదా, ప్రతి అడుగు అడుగున కూడా ఉంటాయి ట్యాబ్లెట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇదిగోండి ఇదిగోండి తీసుకుంటాం. ఇంకా ఇదిగో బిర్యానీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. జనం విపరీతంగా ఉంటారు. భక్తులకు ఎక్కడ ఇబ్బంది లేకుండా చాలా చక్కగా చూసుకుంటారు. మధ్యలో పోలీసులు అందరూ ఉంటారు, ఎటువంటి ఆటంకం లేకుండా ఉండడానికి. టీ కూడా ప్రొవైడ్ చేస్తారు. మధ్యలో ఆమ్ల పజక్ కూడా ఇచ్చారు, ఎవరికి తోచిన వాళ్ళు ఇస్తుంటారు. వాటర్ సప్లై మొత్తం అన్నీ ఉంటాయి. మెడికల్ చూడండి, ఇక్కడ ఏదో పంచుతున్నారు. చాలా పెద్ద లైన్ ఉంది. ఇలా మంచి కాస్ట్లీ ఐటమ్ ఏదైనా ఫుడ్ ఏదైనా కొద్ది డిఫరెంట్ ఫుడ్ పెడితే ఇలా లైన్లు ఉంటాయి. నార్మల్ ఉప్మాలు ఇలాంటివి ఏమైనా పెడితే ఎవరో నార్మల్ తీసుకుని వెళ్ళిపోతుంటారు. ఇగో ఇడ్లీ టిఫిన్, అందుకే ఇక్కడ చాలా పెద్ద లైన్ ఉంది. ఇక మధ్య మధ్యలో కాళ్ళు ఇబ్బంది పెడితే జెండు బామ్ కూడా రాసుకుంటారు. ఇలా టీ కూడా ప్రొవైడ్ చేస్తుంటారు. ఏమండి ఇక్కడ బిస్కెట్స్ పంచుతున్నారు చూడండి ఎలా జనం. భక్తులకి ఎక్కడ లోటు లేకుండా చూసుకుంటున్నారు.
చూడండి, ఈ గిరి ప్రదక్షిణకి ఇలా వస్తారు భక్తులు, చాలా హెవీగా వస్తారు. ఇయర్లీ వన్స్ అవుతుంది గురు పౌర్ణమి రోజు. చాలా ఉత్సాహంగా దేవుని నినాదాలతో వెళ్తుంటారు. మధ్య మధ్యలో రెస్ట్ కూడా తీసుకుంటుంటారు. ఇలా మేము 3-4 కిలోమీటర్లు నడుస్తారు అలిసిపోయాం, కానీ ఇక్కడ 32 కిలోమీటర్లు నడుచుకుని వస్తారు. నేను కూడా 2016లో నడిచాను. చాలా ఒక 25 కిలోమీటర్ వరకు బాగానే ఉంటుంది, అక్కడ నుంచి కొద్దిగా కష్టంగా ఉంటుంది. చాలా యాక్టివ్గా వస్తున్నారు. ఇదిగో చాలామంది, ఇదిగో ఎలాంటి ఇదిగో వీళ్ళు కూడా ఇలాగ వస్తున్నారు. హాయ్ బ్రో, ఎక్కడి నుంచి వస్తున్నావు? శ్రీకాకుళమా? తెలిసిపోతుంది చూస్తుంటే. ఇదిగో ఇలా వీళ్ళు బట్టలు కూడా తెచ్చుకుంటారు బ్యాగులో. చాలా దూరం నుంచి వస్తారు, ఉత్తరాంధ్ర అని కాదు, మొత్తం ఈస్ట్ వెస్ట్ గోదావరి మొత్తం అందరూ ఇలా ఇలా నడిచి నడిచి కొన్ని దగ్గరలో రెస్ట్ తీసుకుంటుంటారు ఇలాగా. ఇదిగోండి ఇలాగా, ఇగో ముసలమ్మలు కూడా వస్తారు, ఏజ్డ్ పర్సన్స్ అందరూ, చిన్నవాళ్ళు అందరూ వస్తారు. ఇగో మధ్యలో ఫ్రూటీస్ కూడా పంచుతున్నారు. ఇదిగోండి జనం, విపరీతమైన జనం కదా. చదివండి, నాకు కూడా ఇచ్చారు ఒకటి. విపరీతంగా పంచుతున్నారు. ఇదిగోండి ఫైనల్గా నాకు కూడా ఒకటి దక్కింది. అందులో రావాలంటే చాలా కష్టం దొరకాలంటే. ఎందుకంటే ఇక్కడ మంత్రాలు చదువుతూ మా బొట్లు పెట్టి అన్నీ చేస్తున్నారు. ఇక్కడ మంత్రాలు చదువుతూ చెక్కీలు పంచుతున్నారు. పంచందంటే ఏముండదు, భక్తులకి బాగానే చూసుకుంటారు. ఇగో మన ఇందాక శ్రీకాకుళం అబ్బాయి కలిసాడు కదా, ఏదో ఒకసారి మనం అడుగుదాం. చెప్పురో, ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ అసలు ఇది?
నేను శ్రీకాకుళం నుండి వస్తున్నాను. ఇదే ఫస్ట్ టైం రావడం వైజాగ్కి. అదే గురి ప్రదర్శన అంటున్నారు కదా, ఒకసారి చూద్దామనేసి వచ్చాం. తిరుపతిని చూసాక ఇదే ఫస్ట్ టైం చూడడం ఎంత జనాన్ని. అలానే కాలినడకన వెళ్ళేది కూడా ఇదే ఫస్ట్ టైం. తిరుపతిలో వెళ్ళాను లాస్ట్ టైం.
ఈ జనాన్ని చూసి నీకేమనిపించింది?
ఎంత ఈ జనాలను చూసిన తర్వాత నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది.
ఓకే ఓకే.
ఎందుకంటే అంత దూరాన్ని చూసి బాగా ఎంజాయ్ చేస్తున్నాము. ఆ 33 కిలోమీటర్లు ఇప్పటికి నడిచాక 33 కిలోమీటర్లు అన్నారు. నేను ఇప్పుడు ఆల్రెడీ 25 నడిచేసాను. అంత అనిపించలేదు నాకు. వెళ్ళేసరికి టైం
Okay okay, thank you bro, వెళ్ళు బ్రో. చూడండి ఎంత ఉత్సాహంగా పరిగెట్టి వెళ్తున్నారు. ఇక తమ్ముడు మధ్యలో మజ్జిగ ప్రొవైడ్ చేశారు. ఏమండి ఎక్కడ టీ ఇస్తున్నారు. నేను ముక్క ముక్కలే కట్ చేస్తాను, ఎందుకంటే మధ్య మధ్యలో చీకటి చీకటిగా ఉండడం వల్ల వీడియో తీయట్లే కరెక్ట్గా. ఏమండి టీ ఇస్తున్నారు ఇక్కడ వీళ్ళందరూ.
33 కిలోమీటర్లు.
జనం చూస్తే మతిపోద్ది, అలా ఉంటారు జనం. చూడండి ఎంత జనం ఉన్నారు.
వెళ్దామా?
ఇగో బిస్కెట్లు పంచడానికి రెడీ చేస్తున్నారు. ఇగో ఇగో బిస్కెట్స్ పంచుతున్నారు వీళ్ళు పిల్లలు. ఏమండి అమ్మ బిస్కెట్లు పంచుతున్నారు, వెళ్ళండి. ఇదిగోండి అదే ఇదిగో బిస్కెట్స్ పంచగానే రెడీ అయిపోయారు మొత్తం జనం. ఇక ఇక్కడ రెడీ అయిపోయారు. ఇదిగోండి లైన్ కట్టేసారు బిస్కెట్స్కి. ఇదిగోండి
అక్కడ పెడదాం, లైటింగ్ ఉంది టెంట్లో. అయిపోయింది అక్కడ వాళ్ళది.
బ్రో ఇంకా చెప్పుకుంటూ పోతే ఇంకెలానే ఉంటుంది 33 కిలోమీటర్లు కూడా. సో ఇక్కడితో మనం వీడియోని ఎండ్ చేద్దాం. Okay, thank you guys, bye.